ప్రకాశం జిల్లా కంభం మండలం డోన్ ప్రాంతం నుండి విజయవాడలోని ముఖ్యమంత్రి కార్యాలయం వరకు అడ్వకేట్లు కృష్ణప్రసాద్ మరియు ఈశ్వరయ్య పాదయాత్ర చేపట్టారు. న్యాయవాదుల సంక్షేమం కోసం దాదాపు పది రకాల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడమే ఈ యాత్ర లక్ష్యం. పాదయాత్రలో భాగంగా కంభం పట్టణంలో ఆగిన ఈ అడ్వకేట్లు తమ డిమాండ్లను MI News ద్వారా వివరించారు.
సార్, మేము నంద్యాల న్యాయవాదులం, రెగ్యులర్ ప్రాక్టీస్ అడ్వకేట్స్. నేను, నా పేరు కృష్ణప్రసాద్, సోదరు గారు ఈశ్వరయ్య, మీ ఇద్దరు రెగ్యులర్ ప్రాక్టీస్ అడ్వకేట్. మేము ఒకటో తేదీ పదకొండు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఈ న్యాయవాదులకి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, అలాగే ఇంటర్మీడియట్ స్థాయి నుంచే అమ్మాయిలకు అబ్బాయిలకు ఒక వాళ్ళ ఒక పాఠ్యాంశంపై న్యాయశాస్త్రాన్ని చేర్చాలని చెప్పేసి, అలాగే ఈరోజు ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ వాళ్ళ దుర్మార్గాలు చాలా ఎక్కువైపోయినాయి. వాళ్ళ మీద తక్షణము యాక్షన్ తీసుకొని వాళ్ళ శిక్ష పడేటట్టుగా ఒక ప్రతి జిల్లాకు ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు తక్షణం. అలాగే కర్నూలు జిల్లాలో ఖచ్చితంగా హైకోర్టు బెంచ్ తక్షణం ఏర్పాటు చేయాలని, అలాగే న్యాయవాదులు చనిపోతే డెత్ బెనిఫిట్ నాలుగు లక్షల నుంచి ఆరు లక్షలు ఉంది, చాలా తక్కువ సార్. మేము కట్టే డబ్బు ఎక్కువ, వచ్చే డబ్బు చాలా తక్కువ ఉంది. సో మాకు కనీసం ఇరవై లక్షలు డెత్ బెనిఫిట్ ఇవ్వాలని, అలాగే జూనియర్ న్యాయవాదులకు కనీసం నెలకు పదివేల రూపాయలన్న స్టైఫండ్ ఇవ్వాలని చెప్పేసి ఈ విధంగా ఒక పది రకాల డిమాండ్లను మేము పాదయాత్ర ద్వారా వెళ్ళి ఈ మా యొక్క బాధలను వాటి పరిష్కారాన్ని మీరు చూపించాల్సిందే అని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి మేము వినతి పత్రం సమర్పించుకోవడానికి డైలీ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు లేదా ఎండ నిన్నటి వరకు ఎక్కువ ఉంటుంది. ఈ రోజు దేవుడు అనుకూలం వల్ల ఈ రోజు కొంచెం చల్లగానే ఉండడంతో ఐదు గంటలకు మొదలుపెట్టి మేము గిద్దలూరు మొదలుకొని ఇంత దాకా రాగలిగాము. ఈ రోజు ఇంకా ఈ రోజు ఇక్కడ స్టాప్ చేసేస్తాము. పాదయాత్ర అయితే సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని పత్రం ఇచ్చి ఖచ్చితంగా ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేసి మా హక్కులు మేము కాపాడుకొని పోరాడి సాధించుకోవడానికి మేము సిద్ధంగా అయ్యి ప్రయాణం చేస్తున్నాం సార్.
ఈ మీరు అక్కడ డోన్ నుంచి ఇక్కడికి రావాలంటే మీకు మధ్యలో ఏమైనా సహకారం ఎవరు అందిస్తున్నారు సార్ మనకి పాదయాత్రలో?
సార్, మనకు పాదయాత్రలు చేసి మాకు న్యాయవాదులే కాకుండా ప్రజలు ఈ విషయం తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా చట్టం తెలిసాల్సిన అవసరం ఉంది అని చెప్పే విషయం మేము చెప్పడంతో, అవును లాయర్లకే కాదు చట్టం తెలిసాల్సింది, ప్రతి ఒక్క కామన్ మ్యాన్ కి కూడా ఈ భారతదేశంలో ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళందరికీ చట్టం చట్టం తెలపాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి అని చెప్పేసి మీరు ప్రయత్నం చేసినారు. దానికి చాలా సంతోషం. మాకు ఎవరు ఆలోచన ఖచ్చితంగా సార్ మా వయసు అంతా అయిపోయింది, కానీ మా పిల్లల కన్నా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో అని చెప్పేసి ప్రజలు కూడా కామన్ మ్యాన్ కూడా మాకు సపోర్ట్ చేస్తుంది సార్.
ప్రజలను చైతన్యపరచడానికి మీరు పాదయాత్ర చేస్తూ చేస్తున్నారు.
చైతన్య సార్ చైతన్య పరచడమే కాదు సార్, మా హక్కుల్ని ఖచ్చితంగా సాధించుకోవడానికి ఇది ఒక విత్తనం ఇస్తున్నాం సార్. ఇది ఈ విత్తనం మహావృక్షమే, మా హక్కును సాధించుకుంటాం కూడా సార్ ఖచ్చితంగా సార్ నేను చాలా చేసి చెప్పగలను సార్.
ఈ మార్గం మధ్యలో మీరు ఏమైనా ఆటుపోట్లు ఏమైనా చూసారు సార్?
సార్ ఆటుపోట్లు అంటే మాకు ఫిజికల్ గా కాళ్ళకు బొబ్బలు పోవడము, కొంచెం తొడల మధ్యన వేడి గుల్లలు వేసి కొంచెం నడచలేకపోవడం బాగా ఇబ్బంది పడినాము. దాదాపు మేము ఒక పదివేల రూపాయలు మెడిసిన్ తెచ్చుకోగలిగాము. అంటే మేము న్యూరో డాక్టర్, ఆర్థో డాక్టర్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్లతో బాడీలో చెక్ చేయించుకొని ఇమీడియట్ గా తక్షణం రిలీఫ్ కోసం, ఎందుకంటే మాకు ఎవరు ఎక్కడో తెలియదు కదా డాక్టర్లు. మేము మెడికల్ ఫిజికల్ గా మేము సఫర్ అయినాం తప్ప వేరే విధంగా మేము ఏ విధంగా సఫర్ కాలేదు సార్. మాట్లాడదాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వరయ్య, న్యాయవాది. నేను ముఖ్యంగా చెప్పదలిచిన విషయం ఏంటంటే, న్యాయవాదుల హక్కుల రక్షణ చట్టాన్ని మేము సాధించుకుంటాం. ఈ కూటమి ప్రభుత్వము మాకు ఇస్తుందనే నమ్మకంతో మేము పాదయాత్ర మొదలు పెట్టాము. ఇది ఇప్పటికే చాలా లేట్ అయింది. కొంతమంది సెంట్రల్ గవర్నమెంట్ లో బిల్ అవుతుంది, పార్లమెంట్ లో అవుతుంది అని చెప్తున్నారు. పార్లమెంట్ వరకు మాకు అవసరం లేదు. మన ఆంధ్రప్రదేశ్ లో న్యాయవాదులకు రక్షణ చట్టాన్ని కల్పించే బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి మేము అర్జీ చేసుకుంటాము, అప్పీల్ చేసుకుంటాం గవర్నమెంట్ కి. చంద్రబాబు నాయుడు గారు దీనిపైన చర్చించి మాకు రేపు రాస రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో న్యాయవాదుల యొక్క రక్షణ చట్టాన్ని గురించి కూడా మాట్లాడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఒక పది రోజుల్లో మేము ఆ సీఎం గారిని కూడా కలిసి మెమోరాండం ఇస్తాము. అలాగే డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసి మెమోరాండం ఇస్తాము. వీలైతే గవర్నర్ గారు కూడా కలవడానికి ప్రయత్నం చేస్తాం సార్. మా ఉద్దేశం ఏంటంటే న్యాయవాదులకు రక్షణ కల్పించాలి. న్యాయవాదులు మంచి పేరు, పది మందికి ఉపయోగపడే న్యాయవాదికే రక్షణ లేదు కాబట్టి అందరికీ రక్షణ చట్టాలు ఉన్నాయి, కానీ న్యాయవాదికి రక్షణ చట్ట రక్షణ అనేది లేదు. కాబట్టి ఈ రక్షణ చట్టాన్ని మేము సాధించుకోగలుగుతామని చెప్పేసి డోన్ నుంచి గత నాలుగు రోజుల నుంచి పాదయాత్రగా కొనసాగుతూనే ఉన్నాం సార్. ఈ మధ్యలో కొంతమంది మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించారు. ముఖ్యంగా బేస్తవారిపేటకి ఎంటర్ ఇచ్చిన వెంటనే, ప్రవేశించిన వెంటనే మాకు ఎంఐ ఛానల్ వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఎంఐ ఛానల్ వాళ్ళకి మేము ఈ ఆ పాదయాత్రాంతం మేము రుణపడి ఉంటాం సార్. మీరు మాకు అక్కడి నుంచి ఇక్కడ వరకు సేఫ్టీగా చూసుకునే విధంగా కానీ మనుషులు పెట్టి ఎలా వెళ్ళాలని కూడా మాకు చెబుతూ ఉన్నారు. నిజంగా ఎంఐ ఛానల్ వాళ్ళకి, ఎంఐ ఛానల్ టీం అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్. నమస్తే సార్.